Welcome to C R B nine news.
పహల్గాంలో అమాయక ప్రజలపై అమానుషంగా దాడి చేసి చంపిన పాకిస్తాన్ ఉగ్రవాదులను, ఆపరేషన్ సింధూర్ ద్వారా వందలాది ఉగ్రవాదులను అంతమొందించిన వీర జవాన్లకు, త్రివిధ దళాలను ముందుండి నడిపిన భారతదేశ ప్రధాని మోదీకి సంఘీభావంగా ఈ రోజు తిరువూరు పట్టణంలో భారీ స్థాయిలో ఎన్డీఏ కూటమి నాయకులు, నియోజకవర్గ ప్రజలు, విద్యార్థులు, మహిళా నాయకులు, కూటమి అభిమానులు, నాయకులు, సానుభూతి పరులు, యువత సహకారముతో శాసన సభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ముందుండి తిరంగాయాత్ర కార్యక్రమాన్ని విజయవంతముగా నిర్వహించారు.
ప్రపంచ దేశాలన్నిటికీ కూడా భారత్ ఉన్న శక్తిని తెలియజేసినటువంటి గౌరవ ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే మరి మన సైన్యం పోరాటం చేసి కొంతమంది వీరమరణం పొందారో వారికి కూడా జోహార్లు అర్పిస్తూ, వారి యొక్క పోరాటాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా మరి సైన్యానికి సంఘీభావంగా మరి అండగా ఉంటామని తెలియజేస్తూ, ఈ యొక్క తిరంగా ర్యాలీలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు.
కొలికపూడి శ్రీనివాసరావు అన్న ఎమ్మెల్యే గారు ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఇవాళ స్వేచ్ఛగా బతుకుతున్నా బతుకుతున్నామంటే అక్కడ జవాన్ జై జవాన్ అనుకుంటూ అక్కడ మన సరిహద్దుల్లో కాపలా కాస్తున్న మన మిలిటరీ వాళ్ళు, అలాగనే ఇక్కడ మన భారతదేశంలో ప్రతి రైతు అన్నం పండించి మనం ఐదు వేలతో అన్నం తింటున్నామంటే మరి జై జవాన్ జై కిసాన్. వీళ్ళిద్దరిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎక్కడైనా ఏ ఊళ్ళోనైనా ఒక రైతు చనిపోతే, ఒక జవాన్ చనిపోతే మనం అందరం తప్పనిసరిగా అక్కడ హాజరై వాళ్ళకి నివాళులు అర్పించాలని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కొలికపూడి శ్రీనివాసరావు.
కన్నెత్తి చూడాలి అంటే వారు బట్టలు తడుపుకోవాలి అని చెప్పి ఈ విధంగా చేయాలంటే ఏం చేయాలి అంటే, సార్ మేమంతా కాదు, మన దగ్గర ఉన్నటువంటి ఏ స్త్రీల యొక్క సింధూరాన్ని అయితే చెడిపేసిందో ఆ పాకిస్తాన్ ముష్కరులు, అదే స్త్రీతో ఆ దేశాన్ని నాశనం చేపించే బాధ్యత మాది అని చెప్పి మన భారత సైన్యం ఒక్క స్త్రీని పంపించింది. ఆమెతో పాటు ఇంకొక స్త్రీని పంపించి పాకిస్తాన్ జీవితంలో కోలుకోలేనటువంటి మిగతా దేశాలు కూడా వణికిపోయి అగ్రరాజ్యమైనటువంటి అమెరికా కూడా భయపడి మోడీ గారిని బతిమలాడి సీజ్ ఫైర్ కి ఒప్పించారు. అయినప్పటికీ కూడా మోడీ గారు ఒకటే చెప్పారు, ఇది సీజ్ ఫైర్ ఆఫ్ చేయట్లేదు మేము, ఇది కంటిన్యూ అవుతా.
ఎక్కడైతే భారతదేశంలో ఉగ్రవాద చర్య జరిగిందో అది భారతదేశం మీద యుద్ధంగా పరిగణిస్తాం, ఆ దేశాన్ని నాశనం చేస్తామని చెప్పి ఛాలెంజ్ చేసినటువంటి మగధీరుడు మన మోడీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సైన్యం యుద్ధంలో కొంతమంది అమరులైనప్పటికీ కూడా వారి ప్రాణ త్యాగానికి ప్రతిగా ప్రతి ఒక్కళ్ళు స్మరించుకునే విధంగా మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధినేతలు చంద్రబాబు నాయుడు గాని, లేకపోతే పవన్ కళ్యాణ్, మా పురంధరేశ్వర్ గారు కానీ, మన ఎంపీ గారు కానీ, ఇక్కడ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు కానీ, వీరందరి నాయకత్వంలో ఏకతాటిపై కుల మత వర్గ విభేదాలకు అతీతంగా అందరినీ ఒక తాటికి తీసుకొచ్చి ఈ రోజున ఇంత పెద్ద ర్యాలీ తీసుకున్నందుకు ముఖ్యంగా మన శాసనసభ్యులకి ఇది పొగడటం కాదు, ఆయన నాయకత్వంలో ఇంత.